Hello friends, good morning. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much. నిన్న వీడియోకి చాలామంది పర్సనల్గా మెసేజెస్ పెట్టారు, ఇలాగా రెగ్యులర్గా మీ రొటీన్ వ్లాగ్స్ పెట్టండి అమూల్య మా కోసమని. ఖచ్చితంగా అండి, thank you మీ అభిమానానికి అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు పెట్టాను అండ్ కషాయం కాస్తున్నాను లవ్లీ కోసం. అలాగే నా నాకు కూడా కొంచెం తాగుతా అందుకని చెప్పి, గొంతు నొప్పిగా ఉందంటే ఇంకా సరే అని. అందులోనూ వింటర్ కదండి, ఫుల్ మాకైతే చాలా ఉంటుంది. అందుకే ఇంకా కషాయం ఇస్తే మంచిది పిల్లలకి, అందుకోసం అని చెప్పి కాస్తున్నా. అలాగే ఈరోజు సోయా చంక్స్ అవి అంటే మీల్ మేకర్ అంటాం కదా మనం, ఆ వాటిని వేడి నీళ్ళల్లో బాగా మసులుతున్న వేడి నీళ్ళలో వేసి మూత పెట్టాను. వాటితోటి రైస్ అయితే చేయబోతున్నా ఈరోజు. చాలా చాలా భలే ఉంటుంది రైస్ అయితే. అలాగే రిచ్ ప్రోటీన్ రైస్ అన్నమాట. చాలా టేస్టీగా భలే కుదిరింది కూడా. ఇక్కడ ముగ్గురికి కషాయం కాసుకున్నాము. లక్కీకి కూడా కొంచెం చిన్న గ్లాసులో వేశాను. ఇంక ఇక్కడ చూడండి, లవ్లీ ఏమో చక్కగా తాగేస్తుంది, అస్సలు గోల చేయదు. చిన్నప్పుడేమో కషాయం తాగడానికి చాలా మారం చేసేది, బట్ ఇప్పుడైతే ఇష్టంగా అడిగి మరీ తాగుతుంది అన్నమాట. అంటే తాగ తాగ తీయగా ఉంటుంది చూసారా, వేప అంటారు కదా, అలాగా తాగ తాగ తనకి అలవాటైపోయింది. దానికి తోడు ఏంటంటే హెల్త్ కోసం కాబట్టి తాగేస్తుంది అలా. నెక్స్ట్ ఇంకా లక్కీవి ఉన్నాయి ఒక్కటే, లక్కీ స్నానం చేసి వచ్చే లోపల పక్కన పెట్టేశాను, మళ్ళీ వేడి చేసిద్దాంలే అని. ఇంక ఇవన్నీ కూడా చాప్ చేసుకోవాలన్నమాట. ఈరోజు చెప్పాను కదా మీల్ మేకర్ రైస్ చేస్తున్నాను, దానికోసం కావాల్సినవన్నీ చాప్ చేసుకున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కూడా ఉంది, అవి చాప్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసుకోవచ్చు. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ. నేనైతే ఆవాలని స్కిప్ చేసి జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసాను. తర్వాత ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. పక్కన దోశ పిండి పెట్టా కదా, వాళ్ళిద్దరికీ దోశ కూడా వేసేస్తానండి. మార్నింగ్ కంపల్సరీ టిఫిన్ చేసిన తర్వాతనే స్కూల్కి పంపుతాను. టిఫిన్ చేయకుండా అసలు స్కూల్కి వెళ్ళనే వెళ్ళరు. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా యాడ్ చేసేద్దాము. పచ్చిమిరపకాయ కూడా వేస్తాను అన్నమాట ఉల్లిపాయలతో. ఈ రైస్ చాలా సింపుల్ ఉంటుందండి చేసేదానికి, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. అలాగే మనకు మంచి ప్రోటీన్ అయితే వస్తుంది అన్నమాట. పిల్లలకి కంపల్సరీ ఇలా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ వెనిల్లా వేసాను కదా, కొంతసేపు అయిన తర్వాత వాటిని గట్టిగా పిండేసుకుని వాటర్ అంతా కొంచెం వేడిగా ఉంటుంది, బట్ మనకు వేడి అంత అలవాటు కాబట్టి పిండేసుకుంటున్నాం. సరిగా పిండలేము మనకు వేడిని అనుకున్న వాళ్ళు వెన్నీళ్ళు పారపోసేసి కొంచెం చన్నీళ్ళు తిప్పుకొని పిండేసుకొని గట్టిగా వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అలానే వేసేస్తే మసాలా మనకు దీనికి పట్టదు కాబట్టి తినరు, వాటిని తీసి పడేస్తారు. అందుకే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు మసాలాలో కలిసిపోతాయి. ఇంక ఇక్కడ చూడండి, బాగా మగ్గిపోయాయి అన్నీ అండ్ క్యాప్సికమ్ కూడా. నెక్స్ట్ వీటిని వేసేసి కట్ చేసుకున్నవి ఒకసారి కలిపేసుకొని తర్వాత దీన్ని కొంచెం ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. సాల్ట్ వేసాను ఇందాక వేయలేదని చెప్పి. తర్వాత కొంచెం రైస్ కూడా వేస్తా కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలాంటి రైస్ ఏం ప్రిపేర్ చేసినా కూడా నేను ఎక్కువగా ఇలాంటి రైస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇది ఒక్కటే అనే కాదు, క్యారెట్ రైస్ కానీ, టమాటా రైస్ కానీ, లేకపోతే పాలక్ రైస్ కానీ, సో స్వీట్ కార్న్ వేసి రైస్ కానీ ఇలాగా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఎగ్స్ కొట్టి వేస్తానండి, ఫోర్ ఎగ్స్. అందుకే ఈరోజు బాయిల్డ్ ఎగ్ తినలేదు, రైస్ పెడుతున్నాను అని చెప్పేసి. దానికి దానికి సంబంధం లేదు, బట్ రెండు సార్లు ఎగ్ అంటే పిల్లలు ఇష్టపడరు. లవ్లీ ఇష్టపడదు, లక్కీ ఏం ఇష్టపడతాడు. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారా, చక్కగా ఇది ఒక మంచి ఎగ్ బుజ్జిలాగా అయిపోయింది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే ఎగ్ కాబట్టి స్మెల్ రాకుండా ఉండడానికి, అండ్ మిల్ మేకర్ కాబట్టి మంచి టేస్ట్ కూడా వస్తాయి చికెన్ లాగా మనకు. నెక్స్ట్ దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా రైస్ యాడ్ చేసేసుకొని తర్వాత దీని మీద మనం పెప్పరు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం వేసుకోవచ్చు. సో అప్పుడు కలుపుకున్నా చాలా బాగుంటుంది. దాంట్లో వేసేస్తే దానికే అయిపోతుంది. ఇలా రైస్ వేసి కలుపుకున్న తర్వాత వేస్తే కనుక మంచిగా ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుంది అన్నమాట. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. కడాయి చిన్నదైపోయింది, రైస్ ఏమో ఎక్కువైపోయింది అనుకుంటున్నా. పెద్ద కడాయి ఒకటి తీసుకోవాలి ఇలాంటి రైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు, అందరికీ చేయాలనుకున్నప్పుడు, అంటే మా నలుగురికి ఆ కడాయి అయితే బాగుంటుందని చెప్పేసి. ఇది కూడా చాలా పెద్ద కడాయే, ఇండస్ వ్యాలీ నుంచి కొంచెం చిన్నగా అయిపోయింది అన్నమాట. ఇంకా దీనికంటే ఇంకా పెద్ద కడాయి తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చాలా ఎమ్మి ఎమ్మిగా భలే కుదిరిందండి. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసాను అన్నమాట. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలకి రెడీ చేసేదానికి తీసుకొచ్చి పెడతా కదా, మాయిశ్చరైజర్లు, లోషను, అలాగే సన్ స్క్రీన్ అన్నీ అవన్నీ తెచ్చి పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడైతే బయట వెళ్ళి కడగాలి. ఇంకా
మా ఇంట్లో కరెంట్ పోవడం ఫస్ట్ టైం అండి. అంటే చి కరెంట్ కాదు, పవర్ లేకుండా ఉండడం ఫస్ట్ టైం. పవర్ బ్యాకప్ ఉంది కదా, అది బ్యాటరీ అయిపోయినట్టుంది, అంటే ఎయిట్ ఇయర్స్ అయిపోయింది కదా. సో వాటర్ వేసాం కానీ చూసారా అరుస్తుంది. <laughs> అందుకే కరెంట్ పోతా, కరెంటు అంటే పవర్ పోతానే పవర్ బ్యాకప్ ఆన్ అయిపోతుంది. బట్ దాంట్లో బ్యాటరీస్ అయిపోయినట్టున్నాయి, అందుకే ఇల్లంతా చిమ్మ చీకటిగా ఉంది. ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడం. ఇప్పుడు వరకు అంటే మేము ఈ ఇల్లు కొన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కరెంటు పోయినా మాకు పవర్ ఉంటుంది కాబట్టి బ్యాకప్. అస్సలు ఎంత చీకటిగా ఉందో. ఇలా మా ఇల్లుని ఎప్పుడు చీకటిగా ఉంచిందేలే. ఆ రోజే మొన్న ఒక రోజు కూడా ఇట్లే సౌండ్ వస్తే ఆ రోజే ఫోన్ చేసాము ఆ బ్యాటరీ అతనికి, తను ఇంకా రాలే. ఈరోజు మళ్ళీ కాల్ చేసి రాకపోతే వేరే వాళ్ళ దగ్గర పెట్టించేసుకోవాలి, లేకపోతే ఏం లేకుండా ఉంటాం కానీ ఇంటర్నెట్ కరెంట్ లేకుండా మాత్రం ఉండలేము.
సో పెట్టించాలి. చీకటిగా ఉంది అందుకే అన్నీ ఆపేసా, అప్పటికి కూడా అరుస్తుంది. వచ్చింది కాదు, ఓ ఈ రూమ్లో లైట్ వేసేస్తున్నారు, దానివల్ల అది సరిపోవట్లేదు అన్నమాట. ఆపేసానమ్మా, నువ్వు అరవకు. ఇంకెక్కడన్నా ఏమన్నా వేసేస్తున్నారేమో చూద్దాం. ఎస్, ఇక్కడ ఛార్జింగ్ పెట్టున్నారు. ఏం వేసున్నా అరుస్తుంది అది, ఎందుకంటే అది సరిపోవట్లే పవర్ దానికి. చూసారా, తిరుగుతుంది కానీ అలా అరుస్తూనే ఉందన్నమాట. ఎక్కడ పని అక్కడ ఉందండి. ఈరోజు ఎందుకో సెవెన్ ఫిఫ్టీకే ఆగిపోయింది కరెంటు. పిల్లలు అలా వెళ్ళారో లేదో కరెంట్ ఆగిపోయింది. ఇంకా పనులు ఎట్లా అవుతాయి? వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, అదేమో అరుస్తూనే ఉంది. బకెట్ తోటి నీళ్ళు బట్టి ఇంక కడిగా బయటంతా కూడా. రండి ముగ్గు పెట్టా చూపిస్తా. అలాగే పువ్వులు కోసుకోవాలి, పైపు పైపు లాక్కున్నా బట్ పవర్ లేదని చెప్పి బకెట్ తోటి నీళ్ళు బట్టి కడిగాను. ఇదిగో ఇవాళ ముగ్గు సింపుల్గా వేసా ముగ్గు ఇవాళ. అరుస్తూనే ఉంది. అయ్యయ్యో అయ్యయ్యో కడవల నేరం ఏదోలా అనిపిస్తుంది ఫీలింగ్. అరవకే నువ్వు, చికాగ్గా ఉంది కీ అంట. అన్నీ ఆఫ్ చేసా కదా, ఇంకా ఎందుకు అరుస్తున్నావు? మొన్నే వాటర్ నింపాం బట్ట. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, చేద్దాం. ఇంకొచ్చేటట్లేదు. ఈరోజు పవరు టెన్ టు త్రీ రాదని చెప్పారంట. ఇప్పుడే హరి కాల్ చేస్తే చెప్పారు. బట్ సెవెన్ ఫిఫ్టీకే ఆగిపోయింది కాబట్టి కొంచెం ఎర్లీగా వస్తుందేమో చూద్దాం. పిల్లలు వెళ్ళిపోయారు, ఆగిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ వచ్చిందండి ఎలాగో పవర్. సో మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందాం. Oats hundred percent rolled oats. ఇవి ఒక టూ స్పూన్స్ మిక్సీ పెడదాం.
మిక్సీ పట్టుకోవడానికే వచ్చినట్టుందండి కరెంట్. మళ్ళీ పోయింది చూసారా? అమ్మా లైట్లు ఆపేసుకుందాం, లేకపోతే మళ్ళీ అరుస్తుంది అది. Thank you God. ఎక్కడ లైట్లు ఎక్కడ ఆపుదాం. ఇంటర్నెట్ కోసం అరుస్తుంది.
తర్వాత మళ్ళీ పవర్ ఆగిపోయింది. సో ఏంటో ఈరోజు ఆగిపోతూ వస్తూ ఆగిపోతూ వస్తుందన్నమాట. అంటే దేని విలువన్నా తెలియాలంటే మనకు అది ఉండకూడదు, అప్పుడే తెలుస్తుంది. ఇన్ని సంవత్సరాలకి మాకు ఈ పవర్ విలువ తెలుస్తుంది అన్నమాట. కరెంట్ పోవడం, చీకటిగా ఉండడం ఇవన్నీ చూసారు కదా. చక్కగా ఇవన్నీ కలిపేసుకున్నాను. క్యాప్సికమ్, టమాటాలు, ఉల్లిపాయలు, జీలకర్ర కొంచెం, కొత్తిమీర కొంచెం, అలాగే మీల్ మేకర్, ఓట్స్ అన్నీ కలిపేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి నీళ్ళు వేసుకొని చక్కగా ఇట్లా ఒక అట్టులాగా అన్నమాట. సో వేసేసుకోవాలి. చిన్న చిన్నవైనా వేసుకోవచ్చు, లేదంటే ఒకటేలాగా కూడా వేసుకోవచ్చు. బట్ నేను చిన్న చిన్నవి హరికి ఒక త్రీ వేసాను. అలాగే ఇది రైస్, రై హరికి కూడా పెట్టాలి బాక్సు. సో చెప్పా కదా ఈ మధ్య ఇంట్లోనే ప్రిపేర్ చేసి హరికి కూడా బాక్స్ పెడుతున్నా, అండ్ టైంకి తినాలి అని ఒక ఇంటెన్షన్తో. ఇంక ఇక్కడ చూడండి సలాడ్ పెట్టేశాను, కీరా, క్యారెట్, అలాగే రైస్ పెట్టేశాను. నాకు పెట్టేసుకోగా చాలానే ఉంది. ఇది నేను కొంచెం తిని, అంటే నేను వెయింగ్ స్కేల్లో మెజర్ చేసుకొని తింటున్నానండి. అంటే మా కోచ్ ఏదైతే, అంటే మా పీటీ పర్సనల్ ట్రైనర్ ఏదైతే సజెస్ట్ చేశారో అంత క్వాంటిటీలోనే ఫుడ్ అయితే తీసుకుంటున్నాను అన్నమాట. అంటే కష్టపడి చేస్తున్నప్పుడు ఫాలో అవ్వాలి కదా, అందుకని. నెక్స్ట్ వచ్చేసి అంటే డైట్ ఫాలో అవ్వాలండి మనం. వర్కౌట్స్, జిమ్ ఇవి కాదు మెయిన్. డైట్ మెయింటైన్ చేసామనుకోండి చక్కగా మనం తగ్గిపోతాం అండ్ హెల్తీగా కూడా ఉంటాం. మజ్జిగ ఇచ్చేసాను, ఇంకా బాక్స్ పెట్టేస్తున్నా హరికి, అంతే సింపుల్గా. నెక్స్ట్ ఏమో ఇవి బ్రేక్ఫాస్ట్ కోసం. ఇవి దీంతో పాటు బాదం పప్పులు అన్నీ బాగానే ఉంటున్నాయి. బాదం పప్పులు తింటే మెమరీ పవర్ ఉంటుంది, మర్చిపోము ఏదంటారు. కానీ బాదం పప్పులు నానపెట్టడానికే మర్చిపోతున్నా డైలీ. సో అలాగే ఈరోజు కూడా మర్చిపోతే ఇంకా నార్మల్గా వాష్ చేసి ఇచ్చేసాను. డ్రై ఫ్రూట్స్ అలాగే ఇవి తను తినేసి ఇంకా బయలుదేరేస్తున్నారు. నేనేమో తింటున్నాను అన్నమాట. నా ప్లేట్ ఇది. ఎంత కలర్ఫుల్గా హెల్తీగా ఉందో చూడండి. Rich protein breakfast. మనం ఫస్ట్ తీసుకునే మీల్ మనకు చాలా ఇంపార్టెంట్ అయి ఉండాలండి. అది ప్రోటీన్ అయితే కనుక రిచ్ మనకు చాలా మంచిదన్నమాట బాడీకి. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ కల్లా పవర్ బ్యాకప్ అయితే పెట్టిచ్చేస్తున్నాము. మొత్తానికి అన్న వచ్చేసారు పెట్టడానికి. చాలా హ్యాపీ. అంటే మాకు అలవాటు లేదు రాత్రికి ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి, ఇవన్నీ. కరెంట్ పోతానే ఉండింది అనుకోండి ప్రాబ్లం కదా. సో అలవాటు పడిపోతే ప్రాబ్లం ఉండదు, కానీ అసలు కొత్తగా ఉంటుంది చీకటిగా. అందుకని చిన్న లవ్లీ లక్కీకి అసలు కరెంట్ లేకుండా ఉండడం అసలు లేదు. The lovely అయితే అస్సలు ఉండలేదు చీకట్లో. ఆ భయానికి ఇంక వెంటనే పెట్టించేసాం అన్నమాట.
జిమ్‌కెళ్తున్నాం కాబట్టి ఇంత వెయిట్‌ని లేపగలిగామండి. నేను కూడా దీన్ని హెల్ప్ చేసి పైకెత్తేసి పైన పెట్టించుకున్నాం అన్నమాట. ఇది ఎనభై కేజీలో ఎంతో చెప్పారన్న. సో, మా పైన అంటే మా కిచెన్‌లో పైన పెట్టుకోవాలి దీన్ని. ఈ మీరు ఎవరైనా కొత్త గిల్లు కట్టుకుంటే కనుక కిందే పెట్టుకోండి ఇలా పవర్ బ్యాకప్. మొత్తానికి అది పెట్టిచ్చేసిన తర్వాత జిమ్‌కి వెళ్ళిపోయాను. సో, ఇది నా జిమ్‌లో చిన్నగా హరి తీసిన క్లిప్ అన్నమాట. తను మా పర్సనల్ ట్రైనరు. సో, చాలా బాగా చెప్పిస్తారు అండ్ చాలా మంచిగా గైడ్ చేస్తారు. ఎలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి అని. అలాగే ఏం ఫుడ్ తీసుకోవాలి అన్నీ కూడా చెప్తా ఉంటారన్నమాట. నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. మంచిగా చేపిస్తారు. తర్వాత జిమ్ చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు డిన్నర్‌కి వచ్చేసి ఆహ్, మార్నింగ్ నానబెట్టాను కదా! ఆహ్, <clears throat> బొబ్బర్లు అయ్యే సోయాబీను, అలాగే గ్రీన్ పీస్ వీటిని కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు సలాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటాలు, కొంచెం చాట్ మసాలా వేసుకొని, అలాగే నిమ్మకాయ పిండి వేసుకొని, సాల్ట్ వేసుకొని తినేసేయడమే. పెప్పర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని అంతేనండి. హెల్తీగా టేస్టీగా భలే నాకు టమ్మీ ఫుల్ అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఒక మంచి టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట. చాలా నచ్చుతుంది నాకు ఈ సలాడ్ అయితే. అంటే గ్రీన్ పీస్ చాలా బాగుంటాయి, బొబ్బర్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకని నార్మల్గానే నాకు చాలా ఇష్టం. అందుకే సో ఇది పిల్లలకు కూడా ఇస్తా. తర్వాత ఇంతటితో పిల్లలకి ఆపేసాను. పిల్లలకి మళ్ళీ దోశ అయినా వేసిస్తాను, లేదంటే ఏదన్నా పెడతా అన్నమాట అడిషనల్గా. నేను హరి మాత్రం దీన్నే తినేసి చక్కగా వాటర్ తాగి ఒక టూ అవర్స్ ఆగి ఇంకా చ స్నానాలు చేసుకొని పడుకుంటాం. ఆ జిమ్ నుంచి రావడం కొంచెం లేట్ అయిందనుకోండి, పర్లేదు, డిన్నర్ స్కిప్ చేయకుండా డిన్నర్ చేసి టూ అవర్స్ తర్వాత పడుకోమని చెప్పారు మా ట్రైనరు. అందుకే ఇంకా తను ఫాలో అవుతున్నాం మంచిగా. చూసారా, నైట్ అయిపోయింది ఈరోజు. అంటే అది ఫిక్స్ చేసి వెళ్ళేసరికి చాలా టైం అయింది. బట్ జిమ్ స్కిప్ చేయలేం కదా, సో అలవాటు పడిపోయిన ప్రాణం. ఇప్పుడుకి ఒక వన్ మంత్ అయిపోయిందండి మేము చేసి. రిజల్ట్ వచ్చిందా లేదా అనేది నేను కంపల్సరీ చెప్తా మీకు, విత్ ప్రూఫ్స్తో చూపించాలి కదా. అందుకే <clears throat> నన్ను చూస్తేనే అర్థమైపోతుంటుంది. చాలామంది నా స్టేటస్లో పెట్టే ఫొటోస్ చూస్తారు కదా వేరే మొబైల్లో, దానికి అప్పుడు చూసి కామెంట్స్ ఇస్తూ ఉంటారు చాలా స్లిమ్ అయ్యారు అని. స్లిమ్ పక్కన పెడితే హెల్తీగా ఉంటే చాలు, అలాగే ఫిట్గా ఉంటే చాలు అన్నమాట. టమ్మీ తగ్గి చక్కగా. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీరు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా వీడియోని షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి వీడియో ఎలా ఉంది అని. Thank you.